వివిధ ప్రజా సంఘాల్లో చాలా చురుకైన పాత్ర పోషిస్తూ సమాజాన్ని ప్రేమించే మంచి మనుషులారా, అందరికీ కూడా పేరు పేరున ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమాభివందనాలు. ఈరోజు మే 30 గురువారం రోజు, వర్కింగ్ డే రోజు నేను రాయలసీమలో ఒక చక్కటి చారిత్రక నేపథ్యము, అలాగే ప్రకృతి వైవిధ్యం కలిగిన ప్రాంతము మదనపల్లికి రావడం జరిగింది. ఇక్కడికి రావాలని చాలా కాలంగా నేను అనుకుంటున్నాను. సరిగ్గా ఒక సంవత్సరం క్రితం ఈ ప్రాంతానికి నేను వచ్చాను. వచ్చి ముందుగా ఇక్కడే ఉన్నటువంటి గంగులప్ప అన్న ఇంటికి వెళ్ళాను. పచ్చని పంట పొలాల మధ్య గుడిసె వేసి దాంట్లో సమావేశం ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత అదే సంవత్సరం క్రితం ఇక్కడే ఉన్నటువంటి రెడ్డప్పన్న వాళ్ళ ఇంటికి, అలాగే మాకు కుటుంబ స్నేహితులుగా మారిపోయినటువంటి మోహన్ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి గడిపి, వాళ్ళ కారులోనే హార్స్లీ హిల్స్ మొత్తం సందర్శించి, ఇంకొకరిద్దరు ఇంటికి వెళ్ళాలనుకున్నాం, కానీ సమయం సరిపోక రాయచోటికి వెళ్ళిపోయి అక్కడి నుంచి మేము తిరుగు ప్రయాణం అయ్యాము. మధ్యలో ఒకసారి గంగులప్పన్న అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి దాన్ని ఆవిష్కర్తగా నా పేరు రాసి 2 నెలల క్రితమే డేట్ ఫిక్స్ చేసుకొని అన్ని ఏర్పాట్లు చేసుకున్నాక ఇక్కడున్నటువంటి పోలీస్ అధికారులు ఫోన్ చేసి, నరేష్ గారు మీరు ఆవిష్కరణకు రాకుండా ఉండడం మంచిది, మిమ్మల్ని అడ్డుకోవాలనుకుంటున్నారు, దాడి చేయాలనుకుంటున్నారు, మీ పైన సమాజంలో చాలా చెడు ప్రచారం ఉంది, మీరు రాకండి అని చాలా రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. అయినా వెళ్ళి కార్యక్రమానికి ముందే వెళ్ళి దండ వేసి నేను సురక్షిత ప్రాంతంలో ఉండి మళ్ళీ కార్యక్రమం అయిపోయాక అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసి వెళ్ళిపోయాం. నాకు అనిపించింది, అంటే ఇక్కడ మానవ హక్కులు ఉండవా, మనిషికి స్వేచ్ఛ ఉండదా, భావ ప్రకటన స్వేచ్ఛ ఉండదా? మనిషి చేసే తప్పుకు స్వేచ్ఛ అక్కర్లేదు, తప్పును అరికట్టాల్సిందే, పొరపాటు చేస్తే శిక్షించాల్సిందే, నేరం చేసే అవకాశం ఉంటే ముందస్తుగా అరెస్ట్ చేయడం కూడా తప్పు కాదు, అది రాజ్యాంగం చెప్తున్నటువంటి విషయమే. కానీ భారతరత్న అలాగే న్యాయశాఖ మంత్రిగా పనిచేసిన ఒక గొప్ప ప్రపంచ మేధావి విగ్రహాన్ని ఆవిష్కరించే అవకాశం కూడా శిలాఫలకం మీద పేరు రాసి నేను ఈ పట్టణానికి చేరుకున్నాక దాన్ని ఆవిష్కరించొద్దు అని పోలీసు వాళ్ళు అనడం చాలా అవమానంగా అనిపించింది నాకు.
అప్పుడే నేను హ్యూమన్ రైట్స్కి ఒక మెయిల్ పెట్టి లేదా సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టి పోలీసు వారు నన్ను రక్షించలేరా, విగ్రహాన్ని ఆవిష్కరించడానికి నాకు అవకాశం కల్పించలేరా, మీరు చేతగాని వాళ్ళ అని రెచ్చగొడుతూనో అవమానిస్తూనో ఒక వీడియో చేయొచ్చు. ఇక్కడ పోలీసు వాళ్ళ మీద దుమ్మెత్తి పోయొచ్చు నాకు జరిగిన హక్కుల హననం మీద. కానీ దానివల్ల శత్రువుకి ఎక్కువ లాభం జరుగుతుంది, పోలీసు వర్గం మనకి శత్రువుగా మారే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనకు పోలీసులు మిత్రులే. ఎక్కడైతే చట్టాన్ని తమ చేతిలోకి తీసుకొని అన్యాయం చేస్తారో అక్కడ శత్రువులు మనకు పోలీసులు. ఎక్కడ అన్యాయానికి కొమ్ము కాస్తారో అక్కడ మనకు శత్రువులు. కానీ రాజ్యాంగాన్ని అమలుపరచడంలోనూ, మన సమాజంలో ఉన్న శాంతి భద్రతలు నిర్వహించడంలోనూ, మనల్ని రక్షించడంలో వాళ్ళు మన మిత్రులే. వాళ్ళతో ప్రత్యేకంగా శత్రుత్వం ఏముంటుంది? వాళ్ళు జీతం తీసుకొని వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. మనలాంటి వాళ్ళము ఎలాంటి జీతం తీసుకోకుండా వాళ్ళ పనే మనం చేస్తున్నాం. ఈరోజు రోడ్డు ప్రమాదాలు అరికట్టాల్సిన బాధ్యత వాళ్ళపైనే ఉంటుంది. ఆత్మహత్యలను రూపుమాపాల్సిన బాధ్యత వాళ్ళపైనే ఉంటుంది. వైద్య ఆరోగ్య శాఖ పైనే ఉంటుంది. మానవ వనరుల శాఖ, మంత్రిత్వ శాఖ మీదనే ఉంటుంది ఈ బాధ్యత. ఒకవైపు వాళ్ళ బాధ్యతలు వాళ్ళు నిర్వహించకపోయినా మనం నిర్వహిస్తున్న అవకాశాలు ఇవ్వకుండా అడ్డంకులను క్రియేట్ చేయడం చాలా బాధాకరం. ఇకపోతే మతవాదులు ఇప్పటికీ దాదాపు 18 నెలలు 20 నెలలు అవుతుంది. నేను ఒక అంబేద్కర్ విగ్రహావిష్కరణలో మాట్లాడుతూ, అయ్యా మిత్రులారా, మన సమాజంలో నిన్నటికి నిన్న మాల వేసిన వాళ్ళు వండి పెడితే దాన్ని పారవేసి మలం కలిపారు. మొన్నటికి మొన్న జగిత్యాలో మన వాళ్ళు బోనం వండితే తన్ని తగిలేశారు. నిన్నటికి నిన్న గుడి లోపలికి వస్తే మెడలు బట్టి బయటికి గెంటేశారు. ఇలా ఎందుకు జరుగుతుంది? ఇంకా ఈ సమాజంలో అసమానతలు, కుల వివక్ష, ఎక్కువ తక్కువ అనే భావం ఉంది. ఇది పోవాల్సిన అవసరం ఉంది. మన వాళ్ళేమో బాధ్యత మర్చిపోయి, పేదరికాన్ని పోగొట్టడానికి ఎలా కష్టపడాలనే విషయం మర్చిపోయి, తనకున్న వ్యసనాలను తగ్గించుకోవడం ఎలా అనే చైతన్యం మర్చిపోయి, తనలాంటి వాళ్ళతో సంఘం కట్టాలనే సోయి మర్చిపోయి, సమాజం గురించి చదవాలని, మన చరిత్ర చదవాలని, మహానుభావుల ఉపదేశాలు వినాలని, సమాజాన్ని ప్రభావితం చేయాలనే దిశగా పోయి సినిమాల వెనకాల, డ్రగ్స్ వెనకాల, బీరు బిర్యానీల వెనకాల, రాజకీయ నాయకుల వెనకాల, పార్టీల వెనకాల వెళ్ళడం తప్పేం కాదు. రాజకీయాల్లోకి యువత వెళ్ళడం తప్పేం కాదు, అదొక భాగ్యమే, అదొక భాగమే. కానీ పావులుగా కనిపిస్తూ, కరివేపాకులా తీసివేస్తూ, టిష్యూ పేపర్లాగా వాడుకునే చోట మీరు వాడుకోబడొద్దు. చివరికి మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడానికి మీ తల్లిదండ్రులు మీకు మాలలేసే పరిస్థితి వచ్చింది. మీరు మాలలు వేసుకున్నా, మెడలో రకరకాల మాలలు వేసుకున్నా మీకు సమానత్వం దొరకట్లేదు. జీవితకాలం మాల బుద్ధుడు వేసుకున్నాడు, మహానుభావులు వేసుకున్నారు. ఆ బుద్ధుని పంచశీలలో మద్యం సేవించరాదు, వ్యభిచారం చేయరాదు, దొంగతనం చేయరాదు, గుట్కాలు బుక్కరాదు, జీవహింస చేయరాదు అని అబద్ధం ఆడరాదని చెప్పాడు.
కాబట్టి బాబాసాహెబ్ విగ్రహం పెట్టడమే కాదు, ఈ సూత్రాల్ని మీ జీవితాల్లో ఇముడింపజేసుకొని జీవితమంతా మాల వేసుకున్నట్టుగానే బతికి ఆదర్శంగా ఉండాలి అని చెప్పే క్రమంలో మీరు మొక్కే దేవుళ్ళ యొక్క పుట్టుకలు ఇలా ఉన్నాయి, పాటలు ఇలా ఉన్నాయని నేను చెప్పాను. ఇది చెప్పడం వరకు నా ముందున్న వాళ్ళందరికీ అది మొత్తం 2 గంటల ప్రసంగంలో వాళ్ళకి భావం బాగా అర్థమైంది. కానీ నేను ఎక్కడైతే ఒక మాట తుల్లానో, తప్పుడు ఉదాహరణ ఇచ్చానో, నేను ఇప్పటికీ దానికి క్షమాపణ కోరాను. దాన్ని తిరిగి మళ్ళీ చెప్పడం లేదు. ఎక్కడ ఒక పొరపాటు జరిగితే అది ఆవేశంలో జరగచ్చు, అనాలోచితంగా జరగచ్చు, సిచ్యువేషన్ వల్ల జరగచ్చు. పొరపాటు పొరపాటే, దాన్ని మనం సర్ది చెప్పుకొని గర్వంగా చెప్పుకొని అక్కర్లేదు. అయితే దానిని కట్ చేసి వైరల్ చేసి నాకు సంబంధం లేని చోట కూడా నాపై చెడు ప్రచారం చేయడం జరిగింది. ఆ తర్వాత అనేక యూట్యూబ్ ఛానళ్ళలో డిబేట్స్లో పాల్గొనడము, ఆ తర్వాత కాస్త అదే సమయంలో నాకు ఉస్మానియా యూనివర్సిటీ మూఢనమ్మకాలు అనే అంశం మీద పిహెచ్డీని ఇవ్వడము, నేను సబ్మిట్ చేయడము, ఇదంతా ఒక మంచి పరిణామం జరుగుతూ వచ్చింది. ఇంకా నేను అనుకున్నాను, ఒక పిహెచ్డి చేసిన డాక్టరేట్ పొందిన వ్యక్తిగా, ఒక 4 మాస్టర్ డిగ్రీలు చేసిన వ్యక్తిగా, 3 డిప్లొమా డిగ్రీలు చేసిన వ్యక్తిగా, 2 ప్రొఫెషనల్ డిగ్రీలు చేసిన వ్యక్తిగా, లా చేస్తున్న వ్యక్తిగా, బిఈడి లాంటి టీచర్ వృత్తి సంబంధించిన చదువును చదివిన వ్యక్తిగా, పిహెచ్డి చేసిన వ్యక్తిగా, లా చదువుతున్న వ్యక్తిగా నేను ఈ సమాజానికి నాకున్న చైతన్యాన్ని లేదా వాక్చాతుర్యాన్ని లేదా నేను చదివిన దాదాపు 2-3 వేల పుస్తకాల సారాన్ని నా తరం యువతకు అందించాలి. నా ముందు తరం అన్నయ్యలందరినీ కలిసి మీ వారసత్వానికి మీ తమ్ముడిగా మేమున్నాము, ఈ సమాజం ఖచ్చితంగా మార్పు చెందుద్ది, చైతన్యం అవుద్దనే ఒక భరోసా ఇస్తానని నేను సంచి జబ్బకేసుకుంటే ఎక్కడికి వెళ్ళినా ముందుగానేమో అక్కడున్న మన సీనియర్ నాయకులే, అన్నా నువ్వు వస్తే మేము ఇక్కడ తట్టుకోలేమన్నా, పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇస్తారో ఇయ్యరో అన్నా అని మన వాళ్ళు సగం మంది బయటికి వెళ్ళిపోవడం, ఒకవైపు భయపడిపోవడం, ఇంకోవైపు ఏమో ఇప్పుడు ఇలా ఎలక్షన్ కోడ్ ఉందని ఒక సందర్భం, లేదా మొన్ననే జాతర జరిగిందని ఒక సందర్భం, పక్కనే ఒక గుడి ఉందని ఒక సందర్భం, ఇప్పుడు మాలలో కొంతమంది భవానీ మాలలో ఉన్నారని కొంతమంది, అయ్యప్ప మాలలో ఉన్నారని కొంతమంది, లేదా అంజన్న మాలలో ఉన్నారు ఇప్పుడు అని కొంతమంది, ఎప్పుడు ఏదో ఒక మాల ఉంటుంది ఏ ఇయర్ పొడుగుతా, ఏదో ఒక తిరునాళ్ళు జాతర ఉంటుంది ఇయర్ పొడుగుతా, ఏదో ఒక ఎన్నిక ఉంటుంది ఇయర్ పొడుగుతా. అక్కడున్న ప్రజాప్రతినిధులు కూడా ఇలాంటి అంశం సున్నిత అంశంగా చెప్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా అసలు ఆ మీటింగే అవసరం లేదని అంటూ ఉన్నారు. మరి మూఢనమ్మకాల పేరుతో మనుషులు చచ్చిపోతున్నప్పుడు మన పోలీస్ అన్నలే కదా దాన్ని కంట్రోల్ చేయాలి. ఆత్మహత్యలు చేసుకొని మనుషులు చచ్చిపోతూ ఉంటే మన దగ్గర ఉన్నటువంటి ఆ డాక్టర్సే కదా వాళ్ళకు చైతన్యం నింపాల్సింది. ఇది పక్కన పెట్టి అసలు మామూలు విషయాలపైన కూడా చర్చించని పరిస్థితి వచ్చేసింది.
ఇక ప్రజలు హక్కుల గురించి అడిగే స్థాయి ఎక్కడిది? వనరుల దోపిడీ మీద ప్రశ్నించే స్థాయి ఎక్కడిది? భవిష్యత్తులో రానున్న మానవాళికి కలిగే ముప్పు గురించి చర్చించే చర్చలు ఎక్కడ జరుగుతున్నాయి? ఎంతసేపు ఒక భావాజాలంతో ఉన్న వాళ్ళు గుప్పెడు మంది కలుసుకోవడమే జరగట్లేదు. వేరువేరు సంఘాలు ఐక్యంగా కలుసుకోవడము జరగట్లేదు. ఏదో ఒక సంచలనాత్మకమైన సంఘటన జరిగితే కొద్ది మంది అందులో ఉన్న ఏదో ఒక సామాజిక ఉద్యమకారుడో, లేకపోతే అన్ని సంఘాలతో ఉండేటువంటి ఒక జేఏసీ వ్యక్తో, లేదా ఒక మంచి బలంగా ఉన్న పార్టీయో ముందుంటే మిగతా వాళ్ళందరూ వచ్చి జై అనుకొని పోతా ఉన్నారు. ఇది ఎంత ప్రమాదకరం. నేను ఒక 28 సంవత్సరాలుగా మూఢనమ్మకాల నిర్మూలన కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నాను 1995 నుంచి. అప్పటి నుంచి ఇప్పటివరకు నేను ఎక్కడ వెనకడుగు వేయలేదు.